Jangaon to Narmetta highway ఇది. 42 ఫీట్ల రోడ్ ఇది.
అది డాంబర్ రోడ్డు, 20 ఫీట్ల రోడ్ ఇది సైట్కి. దీని పక్కన వచ్చేసి కెనాల్ ఉంటుంది ఇలా సమ్మర్లో వాటర్ పోవడానికి. ఇది ఎగ్జాక్ట్లీ డిస్టెన్స్ ఒక 50 మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. అలా వస్తే ఇది site. Pure red soil, clear title ఉంది. ఎగ్జాక్ట్లీ ఆ కడిలో పడే బార్డర్స్ అక్కడ నుంచి సాఫ్ చేసిన ల్యాండ్ మొత్తం 2 acres ఉండేది. జనగాంకి కేవలం 9-10 కిలోమీటర్ల దూరంలోనే సైట్ ఇది. ఈ అవుపడే బౌండరీస్.